మనం రామ సప్తాహాన్ని, రామాయణ సప్తాహాన్ని చక్కగా చేయడం జరిగింది. చాలా చక్కగా నిర్వహించారు. నిర్వాహక పాల్గొన్నటువంటి అందరూ కూడా చాలా భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారు. ఇంకో సంవత్సరం ఇంకా అద్భుతంగా, ఆ పై సంవత్సరం ఇంకా మహోన్నతంగా జరగాలనేటువంటి ఒక ఆలోచనతో ఈ సంవత్సరం 7 రోజులైనటువంటి సప్తాహం అంటే 7 రోజులు పూర్తి చేయాలి కాబట్టి ఈరోజు మన రామచంద్ర ప్రభువు జన్మించారు. ఈరోజే కళ్యాణం కూడా వారికి జరిగింది. అటువంటి చక్కని ఘట్టాన్ని కేవలం 2-3 శ్లోకాల్లోనే, ఎందుకంటే గిరీష్ గారు చెప్పారు 6:55 కల్లా కూడా నుంచి బయలుదేరాలి కాదు కాబట్టి కళ్యాణం జరిగినప్పుడు వశిష్ఠ మహర్షి శివధనుర్భంగం జరగటం, తర్వాత ఆయన్ని దశరథ మహారాజు ఈ వర్తమానం పంపించటం, మా అమ్మాయి సీతమ్మను మీ అబ్బాయి రామయ్యకి ఇచ్చి వివాహం చేస్తాం, మీరు వచ్చి మీ అనుమతితోనే వివాహం చేస్తామని అంటారు. చాలామంది సంక్షిప్తం చేస్తున్నాను నేను. అంటే చక్కగా వెళ్ళి ఆ చారులు చెప్తే వాళ్ళు రావడానికి 4 రోజులు పట్టింది దశరథ మహారాజు గారు ఆ మంది మార్బలం అందరితో రావడానికి. వచ్చిన తర్వాత ఎప్పుడు వాళ్ళ కులపురోహితుడైనటువంటి వశిష్ఠుడు చక్కగా పూజ్యుడైన వశిష్ఠ మహర్షి జనకుని కడకు దానము చేయువాడును దాన్ని గ్రహించువాడును పరస్పర సహకారంతో పూనుకున్నప్పుడే సకల కార్యములు సిద్ధింపజేస్తుంది. కన్యాదానం చేస్తుంది జనకుడు, గ్రహిస్తుంది తన కుమారుడికి దశరథుడు. కాబట్టి కనుక ఉత్తమోత్తములైన వైవాహిక కార్యములన్నింటినీ నిర్వహించి నీ ప్రతిష్టా ధర్మమును ఆచరింపము అని చెప్పేసి ఆయన జనక మహారాజు గారికి చెప్పారు వశిష్ఠ మహర్షి. పూజ్యుడైన వశిష్ఠ మహర్షి వివాహ మంటప వేదిక చుట్టూను సుగంధ సుమములతో అలంకరించింది. అద్భుతంగా ఆ వేదికను అలంకరించారు. బంగారు పాలికలను యవధాన్యపు మొలకలతో కూడిన చిత్రములైన చిల్లులు గల కడవలను, నవధాన్యముల మొలకలతో ఊపుతున్న మూకుళ్లను, ధూపములతో కూడిన ధూపపాత్రలను అతడు ఉంచింది. అంటే కళ్యాణ వేదిక అట్లా ఉంది. శంఖాకారములలో ఉన్న పాత్రలను, సుప్సురాలను, అర్ఘ్యజలములతో నిండిన పాత్రలను, పేలాలతో కూడిన పాత్రలను, సందర్భానుసారముగా ఉపయుక్తములకు మరికొన్ని పాత్రలను, పసుపుతో సంస్కరింపబడిన అక్షతలను వేదికపై సిద్ధపరిచారు. విద్యుక్తంగా మంత్రమును పఠించుతూ సమానములకు దర్భలను వేదికపై పరిచారు. శాస్త్రోక్తంగా మంత్రపూర్వకంగా అగ్నిని తీసుకుని రాగా పూజ్యుడును మహా తేజస్వి అయిన వశిష్ఠ మహర్షి ఆ అగ్నిని వేయించను. సీతారాముల కళ్యాణం, శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవ ఘట్టం. తత సీతాం సమానీయ సర్వాభరణభూషితాం సమక్ష పత్నే సంస్థాప్య రాఘవాభిముఖే దదా అబ్రవీజ్జనకో రాజా కౌసల్యానందవర్ధనం. అంతట జనక మహారాజు సర్వాలంకార శోభిత అయిన సీతాదేవిని తీసుకుని వచ్చి అగ్ని సమక్షమున శ్రీరామునికి ఎదురుగా కూర్చుండబెట్టెను. పిమ్మట కౌసల్యానందవర్ధనుడైన రామచంద్ర ప్రభువుతో ఇట్లు నుడివెను. ఇయం సీత మమసుత సహధర్మచరీం తవ ప్రతీచ్ఛ చైనాం భద్రంతే పాణిం గృహ్ణీష్ణ పాణినాం పతివ్రత మహాభాగ ఛాయేవాగతా దశర ఇత్యుక్త్వా ప్రాక్షిపద్రజ రజ మంత్రపూతం జలం తదా సాధు సాధుతి దేవానాం ఋషీణాం వదతాం తదా దేవదుందుభిర్ఘోషః పుష్పవర్షో మహానభూత్. ఆయన శ్రీరామచంద్ర ప్రభుతో చెప్తున్నారు జనక మహారాజు గారు. ఇయం సీత సౌందర్యరాశి సౌకుమార్య నిధి లావణ్యవతి అయిన ఈ కన్యకామణియే సీత. ఈమె అయోనిజ, మహాతపస్సంపన్నులైన మా రాజర్షులకు ఆలవాలము, కీర్తి ప్రతిష్టలకు నిలయము అయిన మా వంశమునకు ప్రతీక ఈ సీత. నా పుత్రిక అయిన ఈమె నేటి నుండి నీకు సహధర్మచారిణి. ధర్మార్థకామముల ఆచరణలోనూ కష్ట సుఖముల్లోనూ సర్వదా ఈమె నీకు తోడుగా ఉండును. విద్యుక్త ధర్మమును అనుసరించి పాణిగ్రహము వనర్పము, నీకు శుభముగును. మిక్కిలి ప్రేమానురాగంతో ఈమెను స్వీకరింపుము. సర్వ సౌభాగ్యవతి అయిన ఈమె పతివ్రతా శిరోమణి, నిరంతరము నీడవలే నిన్ను అనుసరించుచుండును అని పలుకుచూ జనక మహారాజు మంత్రపూతమైన జలమును వదులుచూ కన్యాదానము చేసెను. ఇది ఇట్లా జరుగుతుంటే ఆ కన్యాదాన మహోత్సవ సమయమున దేవతలను ఋషీశ్వరులను బాగు బాగు అని ప్రశంసా వచనమును పలికిరి. దేవదుందుభులు మ్రోగెను. అద్భుతముగా పూలవానలు కురిసి చూచివారికి కనువిందు గావించెను. మహాత్ములైన ఆ నలుగురు రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు, ఆ నలుగురు రాకుమారులు తమ వధువులతో కూడి అగ్నికిని వేదికకును జనక మహారాజుకును ఋషులందరికీ ప్రదక్షిణ పూర్వకంగా ప్రణతులు నడిచిరి. పిమ్మట శాస్త్రోక్తంగా కల్పసూత్రమును అనుసరించి వివాహ కార్యక్రమం కొనసాగించింది. రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు నలుగురును తమ తమ వధువులైన సీత, ఊర్మిళ, మాండవి, శృతకీర్తుల సుకుమారములైన కరములను గ్రహించుతుండగా అంతరిక్షం నుండి కన్నుల పండువగా పుష్పవృష్టి కురిసెను. దివ్య దుందుభులు మ్రోగెను. వీణా వేణు మృదంగ తాళములతో మధుర గీతములు వీణులు విందు గావించెను. అప్సరసలు గుంపులు గుంపులుగా కూడి నృత్యములు చేసిరి. గంధర్వులు కమ్మగా గానము చేసిరి. రఘువంశజుల వివాహ మహోత్సవములు అత్యద్భుతంగా కొనసాగింది. ఈ విధముగా సూర్యాది మంగళవాద్యములు మ్రోగుతుండగా నృత్య గీత వాద్య ధ్వనుల మధ్య మిక్కిలి తేజోమూర్తులైన ఆ దంపతులు 3 పర్యాయములు అగ్ని ప్రదక్షిణములను ఆచరించి వివాహ కార్యక్రమమును నెరవేర్చిరి. ఇది సీతా కళ్యాణానికి సంబంధించినటువంటి ఒక 5 నిమిషాల్లో ఇవాళ పట.